విశ్వామిత్రుడు ఎన్ని ఉపకారాలు చేశాడో మీరు లెక్క పెట్టండి, చెప్తాను. మొట్టమొదటి చేసిన ఉపకారం ఆయనకి 2 విద్యలు ఇచ్చాడండి. మొదటి నాటి రాత్రి ఆయన సరయూ నది తీరానికి తీసుకువెళ్ళి అక్కడ ఆపి, నాయనా నీకు చక్కగా కాళ్ళు కడుక్కురా, సంధ్యావందనం చేసుకో, పాపం చాలా అలసిపోయినట్టు కనిపిస్తున్నావు, నీకు అలుపు రాకుండా ఉండే నేను 2 మంత్రాలు చెప్తా. పైగా అడవిలో తిరుగుతుంటాం కదా, టైంకి మనకి తిండి దొరుకుతుంది, దొరక్కపోతుంది. ఆకలి దప్పికలు నీకు లేకుండా నేను నీకు ఒక మంత్రం చెబుతా, రైట్ ఇందా అని వెంటనే అతనికి బల అతిబల అనే 2 విద్యలను ఉపదేశం చేశాడండి. లెక్క పెట్టండి, బల అతిబల 2 విద్యలు. అయిపోయింది ఆ వేళ రాత్రి. మర్నాడి ప్రొద్దున్నే రామచంద్రుని మేల్కొల్పాడు. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఇది విశ్వామిత్రుడు చదివిన శ్లోకం అండి. రాముడి అందాన్ని చూసి పరవశించిపోయి ఆ అందాన్ని వదలడానికి చీకటికి కూడా ఇష్టం లేక అలానే చూస్తూ చీకటి ఉండిపోతే, హే చీకటి త్వరగా తొలగవాయా, నాకు బోళ్ళంత పనుంది అవతల, రాముడు లేవాలి అని చీకటిని జరిపి రాముణ్ణి మేలుకొలిపి పైకి తీసుకువెళ్ళాడు విశ్వామిత్ర మహర్షి. సుప్రభాతం పాడాడు. ఆ మర్నాడు బయలుదేరిన తర్వాత ఆ ప్రాంతానికి ఒక భయంకరమైనటువంటి వాతావరణాన్ని తయారు చేసిన తాటకి అని ఒక ఆవిడ ఉందండి. రామచంద్రుడి ద్వారా ఆ తాటకిని సంహరింపచేశాడు. ఇదో గొప్ప ఉపకారం లోకానికండి. అయిపోయింది. మాది మొట్టమొదట చేసినటువంటి ట్రయల్ అన్నమాట. రాముడు నిజంగా బాణాలు వేయడం సవ్యంగా చేస్తాడా చేయడా అని చెక్ చేశాడు ఆయన. చేస్తే బాగానే వేశాడు. ఊరికే తన చేతిలో శక్తి ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం చేయకూడదు కదండి. అంచేత ఏది అవసరమో ఎంత అవసరమో అది అంతవరకే ప్రయోగించేటట్లుగా వ్యక్తి ఉండాలి. అలా ఉంటాడా ఉండడా చెక్ చేద్దామని విశ్వామిత్రుడు రామచంద్రుని కొట్టవయా తాటకని అంటే పాప ఆయన సందేహిస్తున్నాడు. ఆడవాళ్ళని ఎలా కొడతామండి అని పాపం ఆయన సంకోచిస్తున్నాడు ఈయన. అది ముసలి కాదు ఇంకొకటి కాదయా, ప్రజలందరినీ తినేస్తుంటే దాన్ని చూస్తున్న అలా ఊరుకుంటే ఎట్లా, మరి ఏం చేయమంటారండి? కొట్టు అంటే ఏం కొడితే బాగుంటుందని పాపం మొట్టమొదటి దాన్ని కాళ్ళు కట్ చేసేసాడు. చేతులతోటి చూస్తోంది, చేతులు కట్ చేసేసాడు, దొల్లుకుంటూ వస్తోంది. ఇంక ఇదంతా చూసి మీద పడిపోతుంటే పాపం విశ్వామిత్రుడికి భయం వేసి ఈ పిల్లల్ని, చిన్నపిల్లలిద్దరిని ఏం చేసేస్తుందో అని దాని మీద గట్టిగా ఒక్కసారి హుంకరించి, రామా వేయి, నేను చెప్తున్నాను బాణం వేసి కోటేయ్ అన్నాడే.
దశరథ మహారాజు గారు రాముడు బయలుదేరే ముందర దగ్గరికి పిలిచి చెవిలో మాట చెప్పాడండి. ఇగో విశ్వామిత్రుడితో నేను పంపిస్తున్నా, విశ్వామిత్రుడు ఏదైనా చెయ్యి అని చెబితే ముందు వెనకలు ఏమి ఆలోచించద్దు, చేసేయంతే. దానికి భంగం కలిగితే ఇంత పడ్డ శ్రమ వేస్ట్ అయిపోతుంది. అంచేత అరక్షణం కూడా తన ఏమరపాటు లేకుండా ఉండాలి అని 6 రాత్రులు 7 పగళ్ళు, అంటే 7 రోజుల యాగం అన్నమాట. అది కాపలా.